విశాఖపట్నం, హైదరాబాద్ లాంటి నగరాలతో పోలిస్తే విజయవాడ నగరం అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ కానీ విశాఖపట్నం కానీ కొంచెం కాస్ట్లీ ఏరియాలు. ఇక్కడ బ్రతకాలంటే ఎంతో కొంత ఎక్కువ సంపాదిస్తే కానీ సామాన్య మానవుడు బ్రతికే పరిస్థితి లేదు. కానీ విజయవాడ లాంటి నగరం తీసుకున్నప్పుడు సామాన్యమైన కర్షకుడు, కార్మికుడు కూడా బ్రతికే పరిస్థితులు ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పనిచేసేవాడు ప్రతి ఒక్కడికి, కష్టపడాలని ఉద్దేశం ఉన్న ప్రతి ఒక్కడికి కూడా పని దొరుకుతుంది. అది రిక్షా కార్మికుడు కావచ్చు, ముఠా కార్మికుడు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. కానీ పని చేసే వాళ్ళు ఖచ్చితంగా పని అనేది విజయవాడ నగరంలో ఉండే పరిస్థితి, దొరికే పరిస్థితి ఉంది. అలాంటి నగరంలో ఇక్కడ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి ఎక్కడి నుంచో అక్కడికి వచ్చి సెటిల్ అయిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. స్లమ్ ఏరియాలు కొన్ని కొన్ని ఉన్నాయి. అంటే ఏదో విధంగా బ్రతికేద్దాము అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఇక్కడ విజయవాడ నగరంలో సెటిల్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి విజయవాడ నగరంలో కర్షకులు, కార్మికులు ఎక్కువగా ఉన్న నగరంలో వరదలు వచ్చినప్పుడు వాళ్ళే తీవ్రంగా నష్టపోతూ ఉంటారు. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎవరు కర్షకులు, కార్మికులు కాదు. ఎంతో కొంత సంపాదించుకుని, ఎక్కువ సంపాదించుకునే వాళ్ళే అపార్ట్మెంట్లో ఉంటారు. కాబట్టి అపార్ట్మెంట్లో కింద ఫ్లోర్ మునిగిపోయినా కూడా వాళ్ళందరూ పై ఫ్లోర్లో వాళ్ళని బ్రతిమలాడుకునో, లేకపోతే రిక్వెస్ట్ చేసుకుని ఏదో విధంగా అక్కడ పైకి వెళ్ళిపోవడమో, లేకపోతే అదే నగరంలో వాళ్ళకి తెలిసిన వాళ్ళు, లేకపోతే బంధువులు, లేకపోతే అన్నదమ్ములు ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి, అంటే వరద ముంపు లేని ప్రాంతాల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళి కొన్నాళ్ళు ఉండి వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ కర్షకులు, కార్మికులు ఎక్కడికి పోతారు? వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, వాళ్ళకి బంధువులు కూడా తక్కువగానే ఉంటారు. వాళ్ళకి బంధువులు ఉన్నా కూడా వాళ్ళు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే చిన్న చిన్న గుడిసెల్లో ఉంటూ ఉంటారు. వాళ్ళు వీళ్ళకి ఆశ్రయం ఇచ్చే పరిస్థితి ఉండదు. ఇలాంటి వరద పరిస్థితి వచ్చినప్పుడు ఎక్కువగా నష్టపోయేది, ప్రాణాలు కోల్పోయేది కూడా ఈ కర్షకులు, కార్మికులే. అయితే ఈ రోజున విజయవాడ నగరంలో ఎక్కువగా కర్షకులు, కార్మికులు నివసిస్తున్న ప్రదేశంలో వరదలు పొంగి ఇక్కడ నిరాశ్రలైపోయి ఇంత బీభత్సమైన పరిస్థితిని ఏర్పడడానికి కారణం ఎవరు? మొదటిది చూసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం, ఖచ్చితంగా మొదటిది. ఎందుకంటే ఎటువంటి ప్రమాద హెచ్చరికలు, అంటే ఇంత తీవ్రంగా వరద ఉంటుంది, వర్షం వచ్చే తుఫాను హెచ్చరిక కేంద్రం హెచ్చరించినా కూడా ప్రభుత్వం అనేది సరైన ఏర్పాట్లు చేయడం కానీ, లేకపోతే వరద లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తీసుకెళ్ళడం అని ఎటువంటి ప్రయత్నం చేయలేదు. వరద వచ్చేసి ఆ బుడమేరు వాగు పొంగి ఆ కట్టలు తెగిపోయి ఇక్కడికి వచ్చినప్పుడు ఇంత నీటి తీవ్రత, అంటే టౌన్లో పడవలు వేసుకునే పరిస్థితి వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోయి సహాయ చర్యలు చేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి పరిస్థితుల్లో సహాయ చర్యలు ఎన్ని చేసినా కూడా, ప్రభుత్వం ఎన్ని చేసినా కూడా అందరికీ అందే పరిస్థితి లేదు, అందరికీ సహాయం అందే పరిస్థితి లేదు. ఎందుకంటే అంత తీవ్రంగా వరద పరిస్థితి ఉంది. ఇక్కడ శవాలు ఎన్ని ఉన్నాయో కూడా లెక్కలేని పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా ఈ శవాల విషయంలో లెక్క తేల్చలేని పరిస్థితి కూడా ఉంది. ఈ వరదంతా ఇంకిపోయిన తర్వాత ఎన్ని శవాలు, అది ఎంతమంది చనిపోయారు అనేది పూర్తిగా ప్రభుత్వం ప్రకటిస్తుందో లేదో మనకు తెలియదు. ఎందుకంటే అన్ని అంతమంది చనిపోయారని ప్రకటిస్తే అంతమంది కూడా నష్టపరిహారం ఇచ్చే పరిస్థితి ఉండాలి. కానీ దీనికి నిజంగా ఇంతమంది చనిపోయారని ప్రభుత్వం ప్రకటిస్తుందా లేదా అన్న విషయం పక్కన పెడితే, ఇప్పుడు విజయవాడ నగరంలో కర్షకులు, కార్మికులు ఇంత తీవ్రమైన పరిస్థితిని, ఇంత అధ్వానమైన పరిస్థితిని ఎదుర్కోవడానికి కారణం ఎవరు అని ఒకసారి ప్రశ్నించినప్పుడు అన్ని పార్టీలు కూడా దీనికి కారణమే. ఇప్పుడు టీడీపీ ఏమో వైసీపీ మీద, వైసీపీ ఏమో టీడీపీ మీద, వైసీపీ నాయకులేమో టీడీపీ గవర్నమెంట్ మీద, టీడీపీ నాయకులేమో జగన్మోహన్ రెడ్డి మీద ఇంత తీవ్రంగా విమర్శలు చేసుకుంటున్నా కూడా అసలు పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే ఇవేవి కూడా అసలు కారణాలు ఏవి కూడా మరుగున పడేటట్లు చేసి ప్రతి పత్రిక కూడా, ప్రతి ఛానల్ కూడా, అంటే పెద్ద పెద్ద ఛానల్ అన్నీ కూడా అసలు విషయాలను దాచిపెడతాయి. ఏదో యూట్యూబ్లోనూ అసలు విషయాలు తెలిసిన వాళ్ళు లేకపోతే దాన్ని పరిశోధించిన వాళ్ళు ఇవి బయట పెడతారు తప్ప అసలు మొత్తం ఎలక్ట్రానిక్ మీడియా మాత్రం దీని జోలికి వెళ్ళదు. ఒక్కసారి అసలు కారణం చూసుకుంటే అసలు కారణం ఏంటి? ఇక్కడ బుడమేరు వాగు పొంగి దానికి కట్టలు తెగిపోయి ఈ విజయవాడలోకి ఇంత తీవ్రంగా వరద వచ్చే పరిస్థితి వచ్చింది. మరి దీనికి కారణం ఏంటి? బుడమేరు వాగు పొంగకుండా ఎక్స్ట్రా నీరు వచ్చినప్పుడు అది ప్రశాంతంగా ఎక్కడ చేరిపోవాలి? కొల్లేరు సరస్సులో చేరిపోవాలి. అయితే కొల్లేరు సరస్సు అనేది ఆక్రమణలకు గురై కొల్లేరు సరస్సు కూడా కుదించుకుపోయింది. దీనిని తెలుసుకున్న రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆపరేషన్ కొల్లేరు అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించి కొల్లేరులో ఆక్రమణలు అనేవి పూర్తిగా తొలగించాలి అనే ఒక ఉద్దేశంతో ఆపరేషన్ కొల్లేరు ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ఆపరేషన్ కొల్లేరు ప్రారంభించేటప్పుడు కూడా ఒక వర్గం మీడియా ఆయన దుమ్మెత్తిపోసి పేద ప్రజల్ని లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని అక్రమ కట్టడాల పేరుతో వీళ్ళని నిరాశ్రయం చేయడానికి ప్రయత్నిస్తున్నారంటూ దుమ్మెత్తిపోశారు. అయినా ఆయన ఎక్కడా జంకకుండా ఆపరేషన్ కొల్లేరు అనేది ఖచ్చితంగా జరగాలి, ఈ ఆపరేషన్ కొల్లేరు పూర్తయిపోతే ఈ ఎక్స్ట్రా వాటర్ ఏదైతే ఉందో అది బుడమేరు వాగు పొంగకుండా విజయవాడ నగరంలో వెళ్లకుండా అది ప్రశాంతంగా కొల్లేరు సరస్సులో వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఈ బుడమేరు వాగుకి ఆనుకుని అక్రమ కట్టడాలు కూడా ఉన్నాయి, అక్రమ కట్టడాలు కూల్చివేయాలని కూడా ఆయన నిర్ణయించారు. అయితే అప్పుడు కూడా ఆయన దుమ్మెత్తి పోసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు అది పూర్తి కాకుండానే, అది ప్రారంభం కాకుండానే రాజశేఖర రెడ్డి గారు విమాన ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఆ తరువాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి కానీ, రోసయ్య కానీ, లేకపోతే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరు కూడా దాని జోలి కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా పోలేదు. ఎందుకంటే ఆ జోలికి వెళితే రాజశేఖర రెడ్డి లాంటి నాయకుడిని టార్గెట్ చేసి విమర్శించిన పత్రికలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళను కూడా టార్గెట్ చేస్తానన్న భయంతో వాళ్ళు మెన్నకుండిపోయారు. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు కానీ, తరువాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ప్రయత్నాలు ఏవీ చేయలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొంత ప్రయత్నాన్ని ఏదో ఒక జర్నలిస్ట్కి సంబంధించిన భవనం అడ్డుగా ఉందని చెప్పేసి దాన్ని కూల్చడానికి ప్రయత్నాలు చేసినప్పుడు ఆయన వెళ్ళి హైకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొంత ముందుకు వెళ్ళాలని ప్రయత్నించినా కూడా ఈ అక్రమ కట్టడాలను కూల్చేయాలి, ప్రశాంతంగా వాటర్ అంతా కూడా కొల్లేరు సరస్సులోకి వెళ్ళిపోవాలని ఒక ప్రయత్నం చేసినప్పుడు చెయ్యాలని అనుకున్నప్పుడు ఆయన ముందు చేసిన ప్రయత్నం ఏంటంటే కృష్ణానదికి ఆనుకున్న కరకట్ట మీద చాలా అక్రమ కట్టడాలు ఉన్నాయని చెప్పేసి ముందు ప్రజావేదికను కూల్చడం జరిగింది. ఆ తర్వాత ప్రజావేదికను కూల్చిన తర్వాత చంద్రబాబు నాయుడు నివాసము, మంతెన ఆశ్రమం ఇవన్నీ కూడా కూల్చేయాలని ఒక పథకాన్ని వాళ్ళు రచించారు. ఎందుకంటే అవి కూడా కృష్ణానదికి ఆనుకుని అక్రమ కట్టడాలు ఉన్నాయి కరకట్ట మీద, అవి ఎప్పుడైనా కూలిపోవచ్చు, ఎక్కువ నీరు వచ్చినప్పుడు కూలిపోవచ్చు, ప్రాణ నష్టం జరగవచ్చు, అదేది కాకుండా ఇది చేయాలని ముందు ఆయన ప్రయత్నించారు. కానీ ఈ ప్రజావేదిక కూల్చినప్పుడు ఏమైంది, ఈ ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, TV5 కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళని జగన్మోహన్ రెడ్డి దుమ్మెత్తిపోయడం జరిగింది. ఇది కక్ష సాధింపు చర్య, ఇలాంటివి ఇంకా చాలా చేస్తాడు అని చెప్పేసి సోషల్ మీడియాలో కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళు చేయడం జరిగింది. దానితో జగన్మోహన్ రెడ్డి అది ఒక్కటే కూల్చేసి అక్కడి నుంచి ఆగిపోయారు. ఇది ఎందుకు మనకి తలనొప్పి అని చెప్పేసి. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, అంతకు ముందున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ ఈ అక్రమ కట్టడాలకి నదీ గర్భాల్లో కానీ, లేకపోతే చెరువు గర్భాల్లో కానీ, లేకపోతే వాగు గర్భాల్లో కానీ, ఏ కొల్లేరు సరస్సుకు ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో కానీ అక్రమ కట్టడాలను తీసేయాలి, ప్రశాంతంగా వాటర్ ముందుకు వెళ్ళిపోవాలి, కొల్లేరు సరస్సులోకి వెళ్ళిపోవాలన్న ప్రయత్నాలు ఈ రెండు ప్రభుత్వాలు చేయలేదు. అంతకు ముందున్న రాజశేఖర రెడ్డి తర్వాత వచ్చిన నాయకులు ఎవరు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయలేదు. అంటే దీనికి కారణం నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు అని విమర్శించుకుంటున్న వీళ్ళందరూ కూడా ఈ రోజున ఈ పరిస్థితి విజయవాడ నగరానికి రావడానికి, ఈ పరిస్థితి రావడానికి కారణం వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు, అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా కారణాలే. ఎవరు ఏ పార్టీ అంటే ఒక పార్టీని విమర్శించి ఒక పార్టీని ఎత్తి పెట్టుకోవాల్సిన పని ఈ విషయంలోనైతే లేదు. అంటే వీళ్ళందరూ కూడా అలాంటి అక్రమ కట్టడాలు కూలిస్తే మన ఓటు బ్యాంకుకి ప్రమాదం అని చెప్పేసి అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాలే చేస్తారు తప్ప అది ఏ ఒక్క పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి పని చేస్తే ఈనాడు, ఈటీవీ ఇవన్నీ విమర్శిస్తాయి కాబట్టి ఆయన ముట్టుకోలేదు. చంద్రబాబు నాయుడు ఎలాంటి పరిస్థితి, ఎలాంటి అక్రమ కట్టడాలు కూలిస్తే సాక్షి లాంటి వాళ్ళు, వైసీపీకి అనుకూలంగా ఉన్న సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడిని దుమ్మెత్తిపోస్తారు. అంటే ఈ విధంగా ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి ఆ జోలికి వెళ్లకుండా ప్రతి ఒక్కరూ ఈ పాపంలో తలా పిలికడిగా పంచుకున్నారన్న సంగతి మనకి అర్థమవుతుంది.